తిరుపతి గుడిలోని ఈ మెట్టు దాటి ఎవరూ లోపలికి వెళ్ళలేరు. ఆ మెట్టు ఎక్కడుందో మీకు తెలుసా? తిరుపతి వెంకటేశ్వర స్వామి గర్భగుడిలో స్వామివారి విగ్రహం ముందు ఉన్న రాతి గడపను కులశేఖరపడి అని అంటారు. తమిళంలో పడి అంటే మెట్టు అని అర్థం. దీని వెనుక అసలు కథ ఏంటి? కేరళలోని తిరువన్కూర్ రాజ్యానికి రాజు కులశేఖరుడు. పన్నెండు మంది వైష్ణవ భక్తుల్లో ఈయన ఒకరు. ఈయన జీవితాంతం స్వామివారి కథలు వింటూ నామజపంతోనే గడిపారు. ఇలాంటి గొప్ప భక్తుడు ఒకసారి తిరుపతి వెంకటేశ్వర స్వామిని దర్శించి వెంకటేశ్వర స్వామి వారిని చూస్తూ అలా ఏడవడం మొదలుపెట్టారు. కులశేఖరుడు భక్తికి మెచ్చి స్వామివారు ప్రత్యక్షమయ్యి ఏం వరం కావాలో కోరుకోమన్నారు. స్వామి, నీ సన్నిధికి ఎంతో మంది భక్తులు యోగులు వస్తూ ఉంటారు కదా, వారందరి పాదధూళితో నా జన్మను ధన్యం చేసుకోవాలని ఉంది. అలాగే ఎప్పుడూ మిమ్మల్నే చూస్తూ నా జన్మ సార్థకం చేసుకుంటాను. దయచేసి మీ ముందు ఒక రాతి గడపలా పడుకుంటాను, నన్ను అనుగ్రహించండి అని అడుగుతాడు. అతని భక్తికి మెచ్చి స్వామివారు వరాన్ని ఇస్తారు. ప్రస్తుతం ఇప్పుడు స్వామివారి ముందు ఉన్న రాతి గడపనే కులశేఖరపడి అని అంటాం. ఆ గడపను దాటి గర్భగుడిలోకి అర్చకులకు మాత్రమే అనుమతి ఉంది. కామెంట్స్లో అందరూ గోవిందా గోవిందా అని చెప్పండి.